నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే ముందుగా మేషరాశి వారికి చూసినట్టయితే విద్యార్థులకు ఈ మే నెలలో అంటే గణితము చదివే వారికి, సాంకేతిక అంటే టెక్నికల్గా టెక్నాలజీ పరంగా చదివే వాళ్ళకు ఎక్కువగా అవకాశాలు రావడము, సక్సెస్ అవ్వడము, క్యాంపస్లో సెలెక్ట్ అవ్వడము, విదేశాలు వెళ్లేందుకు అక్కడి నుంచి వర్తమానాలు రావడము, దీంతో పాటు పోటీ పరీక్షల్లో విజయంతో సక్సెస్ అవ్వడము, ర్యాంకులు సాధించడము, ఇలాంటివన్నీ ఎక్కువగా జరిగే అవకాశము ఈ విద్యార్థులకు ఈ సమయంలో జరగబోతోంది. అయితే మీరు శ్రద్ధ, దృష్టి తప్పనిసరిగా దీని మీదే పెట్టినట్టయితేనే ఇవి మీరు పొందబోతారు. చదువు కన్నా ఇతర వ్యాపకాల్లో కనుక మీరు ముందు ఉన్నట్టయితే కనుక కొంత వెనకబడే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. మీరు విదేశాలు వెళ్ళాలనుకుంటే కనుక ఈ సమయం మే నెల మొత్తంగా మీరు ఆ ప్రణాళికలు వేసుకోవడము, ప్లాన్స్ వేసుకోవడము, దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకోవడము, ఇలాంటివన్నీ చేసుకున్నట్టయితే విద్యార్థులకు ర్యాంకులు, సక్సెస్లు ఇవే జరగబోతున్నాయి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక కార్యాలయాల్లో అంటే మీరు పనిచేసే ఆఫీసుల్లో సత్సంబంధాలు కలుగుతాయి. మీ సహోద్యోగులతో కానీ లేదా మీ పై అధికారులతో కానీ చక్కగా ఉండబోతోంది. గతంలో ఏమైనా ఇబ్బందులున్నా, వారితో ఏదైనా శత్రుత్వం ఉన్నా, లేదా వారికి మీకు పడకపోయినా, ఇలాంటి వాటివన్నీ సమసిపోయి మీరు అని మీ మీద ఒక మంచి అభిప్రాయము, ఒక మంచి గౌరవము ఏర్పడే అవకాశము ఈ మే నెలలో ఉద్యోగస్తులకు కనబడుతోంది. అయితే మీరు విమర్శలకు దూరంగా ఉండండి. ఈ సమయంలో మేషరాశి వారు ఒకళ్ళని విమర్శించడం కానీ, చాటుమాటుగా మాట్లాడుకోవడాలు కానీ, లేదా రూమర్స్ను సృష్టించడం కానీ, ఇలాంటివి ఏవైనా చేసినట్టయితే తిరిగి మళ్ళా మీకే వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాల్లో లాభాలు వస్తాయి. ఆకస్మిక ధన ప్రాప్తి ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ కూడా కనబడుతుంది. హై ప్యాకేజీకి స్థాన చలనాలు అంటే మీరున్న చోటే ప్యాకేజీ పెరగడం కావచ్చు, లేదా వేరే చోట ఉద్యోగం మారినప్పుడు అక్కడ హై ఎండ్ ప్యాకేజీతో జాబ్ దొరికే అవకాశం కూడా కనబడుతోంది. నిరుద్యోగస్తులకు కూడా మంచి సరి అయిన సమయము, తక్షణమే మీరు ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు అనగా వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో ఉన్న వాళ్లకు, డిజిటల్ మార్కెటింగు, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వారికి ఎక్స్పెక్టబుల్ గ్రోత్ కనబడుతోంది. మీరు ఏదైతే గ్రోత్ కావాలి అని అనుకుంటారో ఆ గ్రోత్ ఇక్కడ కనబడుతోంది. కాకపోతే పెట్టుబడులు పెట్టేటప్పుడు మితంగా పెట్టండి, ఆ జాగ్రత్తలు తీసుకుని పెట్టండి, ఎంక్వైరీ చేసుకుని పెట్టుబడులు పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోకండి. జాగ్రత్తలు మీ అనుభవజ్ఞులతో సంప్రదించి వారి యొక్క సలహా మేరకు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎంత శాతం పెట్టాలి, మనకి ఎంత శాతం వస్తుంది, ఈ వివరాలన్నీ చూసుకొని మీరు ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశము, టెన్షన్స్ తోనూ, తర్వాత నిద్ర లేనితనంతోనూ, ఇర్రెగ్యులర్ భోజనము అంటే మీరు సమయానికి భోజనం చేయకపోవడం వల్ల అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. లేదు అంటే ఇబ్బంది పడే అవకాశం చాలా తీవ్రంగా కనపడుతోంది. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే ఖరీఫ్ పంటలు నాటేందుకు ఇది కరెక్ట్ టైము, తక్షణమే ఆ ప్రయత్నం చేసుకోండి. ఆకుకూరల సాగు కూడా మీకు లాభాన్ని ఇచ్చే అవకాశం ఉంది. అది మీ యొక్క భూసారము అంటే మీ యొక్క వ్యవసాయ స్థలంలో ఉండే భూసారము, వాతావరణ పరిస్థితి, నీరు యొక్క అంటే నిల్వలను కూడా జాగ్రత్తగా చూసుకొని అప్పుడు ఆకుకూరల సాగు వేసుకోండి. లేదంటే కుళ్ళిపోయే ప్రమాదం కనబడుతుంది. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే సోదరులతో అభిప్రాయ భేదాలు రావడము, తగాదాలు జరగడము, కుటుంబాల్లో చిచ్చు రగలడము జరిగే అవకాశం కనబడుతోంది. మీకు మానసిక పరిపక్వత అంటే మీరు బ్యాలెన్సింగ్ గా ఉండాలి ఈ సమయంలో. అన్నదమ్ములు ప్రత్యేకించి కుటుంబ పెద్దలు ఎవరైతే ఉంటారో వారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. దేశ రాజకీయాలు చూసినట్టయితే మీరుండే ప్రాంత రాజకీయాలలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. అంటే మీరు ఏ ప్రాంతంలో ఉంటారో ఆ ప్రాంతంలో ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు విపరీతమైన ఊహించని పరిణామాలు ఎదురవుతాయి. అయితే మీ రాశి వారికి రాజకీయం పట్ల ఆసక్తి కలుగుతుంది. అంటే కొత్తగా రావాలన్న యువతకు ఆసక్తి కలుగుతుంది. ఇంకా ఆర్థిక పరిస్థితి, దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక డిజిటల్ లావాదేవీలు ఏదైనా చెయ్యాలని అనుకున్నా వృద్ధి, పన్నులు అంటే ట్యాక్స్ లో మార్పులు జరిగే అవకాశము, వ్యక్తిగత ఖర్చులు నియంత్రించుకోవాలి. తర్వాత రక్షణ విభాగం చూసినట్టయితే కనుక సైనిక రంగంలో సాంకేతిక పరికరాల యొక్క వినియోగము అంటే డ్రోన్స్ లాంటివి వినియోగించే అవకాశము కనపడుతోంది. కొత్త నియామకాలు కూడా జరిగే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే ప్రకృతి పరంగా చూసినట్టయితే గాలిలో విపరీతమైన కాలుష్యము, వర్షాభావ పరిస్థితులు తల ఎత్తుతాయి. అయితే చెట్లు నాటడము లాంటి ప్రకృతి పరిరక్షణ, సంరక్షణ కార్యక్రమాలు చేస్తేనే తప్ప మనము ఈ విపత్తుల నుంచి బయటికి రాలేని పరిస్థితి తీవ్రంగా కనపడుతోంది. సామాజిక స్థితి చూసినట్టయితే స్థానికంగా ఎవరున్న ప్రదేశాల్లో వాళ్లకు విపరీతమైన వివాదాలు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. సామాజిక సామరస్యత కోసము ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే చిత్రరంగము, సినిమా రంగము, మీడియా రంగంలో చూసినట్టయితే కనుక కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్ లో వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. రచయితలకు, డైరెక్టర్లకు స్వతంత్రంగా పనిచేసేదానికి, అంటే మీ అంతటా మీరు ఎవరి కిందో కాకుండా పని చేస్తే ఇది కరెక్ట్ టైము, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే టైము. ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. అయితే పరిహారాలు, సూచనలు చూసినట్టయితే కనుక గురువారం రోజు, అంటే ఈ రాశిలో మనకి గురు ప్రభావము మే 14 నుంచి ఉండబోతోంది అక్టోబర్ 18 వరకు. కాబట్టి మీ రాశిలో ఉండే గ్రహాలతో పాటుగా గురు ప్రభావం కూడా మీరు పెంచుకోవాలి అని అనుకుంటే కనుక పసుపు రంగు వస్త్రాలను గురువారం రోజు ధరించే ప్రయత్నం చేయండి. గురు బీజ మంత్రాన్ని ఇస్తున్నాను, తప్పనిసరిగా నోరు తిరిగించుకుని చదువుకునే ప్రయత్నం చేసుకోండి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. పెద్ద బీజాక్షరాలు ఏం కావు, చదువుకునే ప్రయత్నం చేయండి. మీకు ఉన్నతి కావాలి, మంచి జరగాలి అని అనుకుంటే తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేయండి. 21 సార్లు చదువుకుంటే సరిపోతుంది. అయితే ఈ మరి యొక్క పరిహారం ఏంటంటే, మీ ఎవరైనా ఇంటి పెద్దలు, పితృదేవతలు అంటే చనిపోయిన వారికి తర్పణాలు ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. తాతలు కానీ ముత్తాతలు కానీ ఇలాగ మీ పితృదేవతలు మీ కుటుంబంలో పెద్దలు ఎవరైతే చనిపోయి ఉంటారో వారికి తర్పణాలు ఇవ్వడం తథ్యము. ఆ తరువాత పసుపు, గోధుమలు, పుస్తకాలను దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ దానాలు ఇచ్చేటప్పుడు ఓన్లీ వస్తువులను మాత్రమే ఇవ్వడము, డబ్బుని వెనక్కి పెట్టుకునే ప్రయత్నం చేయకండి. ఆ దానము నిష్ఫలము. ద్రవ్యంతో కూడా ఇస్తేనే ఫలితం ఉంటుంది. చాలా మంది దానం చేయమన్నారు కదా అని వస్త్రాలు ఇచ్చేయడం, పసుపు ఇచ్చేయడమే చేసుకుంటారు. దానితో పాటు ధనం కూడా ఇవ్వండి. మీ కర్మను వాళ్ళు తీసుకుంటున్నారు, అది తిరిగి మళ్ళా మీకే వస్తుంది. ధనం పెట్టి చేసిన దానమే, దక్షిణ పెట్టి చేసిన దానమే ఫలితం ఇస్తుంది. ఇది చాలా గుర్తుపెట్టుకోండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన మాస ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.